కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం ఇటీవల కాలంలో మడవి ఇడ్మా ఒక ఆదివాసీ బిడ్డ కేంద్ర మావోయిస్ట్ పార్టీ కేంద్ర నాయకుడు ఆయన్ని ఎన్కౌంటర్ చేయటం జరిగిందని చెప్పేసి వివిధ మాధ్యమాల్లో మేము చూడటం జరుగుతూ ఉన్నది అయితే ఒకటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం తెలియజేస్తూ ఉన్నాం ఇటీవల కాలంలో బిర్షా ముండా గారి యొక్క నూట ఇరవై జయంతి వేడుకలు నేడు దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా ప్రతి పల్లెలో కూడా నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు నిర్వహించటం జరిగింది మరి అందులో భాగంగానే అల్లూరి సీతారామర జిల్లా ప్రధాన కేంద్రంలో బిర్షా ముండా గారి యొక్క కౌస్యం విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరిగింది అయితే ఒక పక్క మీరు కేంద్ర ప్రభుత్వం ఒక పక్క జనజాతి దివాస్ అనే ప్రోగ్రాంతో ఈరోజు ఆదివాసుల్ని గౌరవించాలి ఆదివాసీ సమాజాన్ని గౌరవించాలి ఆదివాసీ హక్కుల్ని గౌరవించాలి ఆదివాసీ చట్టాలని గౌరవించాలి ఆదివాసీ ప్రాంతాన్ని ప్రొటెక్షన్ చేయాలన్న ఉద్దేశంతో బిర్సా ముండా గారి యొక్క జయంతి వేడుకల సందర్భంగా మీరు అంగరంగ వైభవంగా నిర్వహించటం జరిగింది మరి మీరు ఇటీవల కాలంలో ఒక ఆదివాసీ బిడ్డని హిడ్మాని ఎన్కౌంటర్ చేయటం జరిగిందని చెప్పేసి మరి పత్రికల్లో చూస్తూ ఉన్నాం ఇది ఎంతవరకు మరి ఒక ఆదివాసీ బిడ్డ కేంద్ర కమిటీ వరకు మరి ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అక్కడ ఉన్నటువంటి మరి ఆ ప్రాంతాన్ని కాపాడుకోవాలి ఏదైతే ఆదివాసులు సంపదలు ఉన్నాయో ఏ ఆదివాసులు అక్కులున్నాయో ఆదివాసుల ఉన్నాయో ఆ జీవనన్నీ కూడా కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఆయన సాయుధ పోరాటం చేపట్టి అక్కడ పోరాటం చేసేటటువంటి ఒక పోరాట ఆదివాసి బిడ్డని మరి మీరు నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ చేశారని చెప్పేసి నేను పత్రికల్లో చూస్తూ ఉన్నా మరి కేంద్ర ప్రభుత్వం ఒకటి ఆలోచన చేయాలి మరి ఇటీవల కాలంలో ఏదైతే ఆపరేషన్ కాగర్ పేరుతో నక్సలైట్ని మవోయిస్టుల్ని అంతం చేయాలని చెప్పేసి మరి మీరు కూనుగున్నారు అందులో భాగంగానే మరి హెడ్మా గారు లొంగిపోవాలన్న ఉద్దేశంతో సాయుధ పోరాటను విడిచిపెట్టి మరి జన జనజీవనంలో కలిసి కలవాలని చెప్పేసి ఆయన మరి వచ్చినప్పుడు మీరు నిర్దాక్షణంగా ఆయన్ని పట్టుకొని మారేడుమిల్లి ప్రాంతంలో ఎన్కౌంటర్ చేశారని చెప్పేసి మరి నేను పత్రికల్లో చూస్తూ ఉన్నాం అది ఆయనకు ఉన్నటువంటి ఆరు రాష్ట్రాలు ఆరు రాష్ట్రాల ప్రభుత్వాలు ఆయనకు ఆరు కోట్లు ఆయన పట్టించిన ఆయన చంపినా మరి ఆరు కోట్ల రూపాయలు రివార్డుగా ఇచ్చేటటువంటి ప్రకటన చేసి ఉన్నారు ఆ రివార్డు కోసము ఆ అవార్డు కోసము ఆయన పట్టుకొని చంపారన్న మరి అపోహ నేడు నేడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆ అపోహ ఉన్నది కావున దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే ఇది మరి ఎన్కౌంటారా బూటక ఉంటారా లేదైతే ఉంటారా అన్నది నిగ్గు తీసవలసినటువంటి అవసరం ఉన్నది తక్షణం మీరు సిట్టింగ్ జడ్జితో సుప్రీంకోర్టు జడ్జితో కానీ మరి రాష్ట్ర హైకోర్టు జడ్జితోని ఇమీడియట్లో మీరు అది సిట్టింగ్ జడ్జితో మనం విచారణ జరిపి అది బూటక ఉంటారా లేదంటే ఉంటారా అన్నది తేల్చి ఏదైతే అధికారుల మీద ఉన్నటువంటి ప్రజలకి అధికారుల మీద ఉన్నటువంటి అపోహ కేవలం వారికి ఇచ్చేటటువంటి రివార్డు మీదనే అవార్డు మీదనే ఉద్దేశించి పట్టుకొని చంపేశారు అనేటువంటి హాం ఉన్నది కావున తక్షణం అది తేల్చి ఆదివాసులకు ఉన్నటువంటి అపోవాల్ని తొలగించవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇటీవల కాలంలో మడవి ఇడ్మా ఒక ఆదివాసి బిడ్డ కేంద్ర మావోయిస్టు పార్టీ కేంద్ర నాయకుడు ఆయన్ని ఎన్కౌంటర్ చేయటం జరిగిందని చెప్పేసి వివిధ మాధ్యమాల్లో మేము చూడటం జరుగుతూ ఉన్నది అయితే ఒకటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం తెలియజేస్తూ ఉన్నాం ఇటీవల కాలంలో బిర్షా ముండా గారి యొక్క నూట ఇరవై జయంతి వేడుకలు నేడు దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా ప్రతి పల్లెలో కూడా నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు నిర్వహించటం జరిగింది మరి అందులో భాగంగానే అల్లూరి సీతారామర జిల్లా ప్రధాన కేంద్రంలో బిర్షా ముండా గారి యొక్క కౌస్యం విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరిగింది అయితే ఒక పక్క మీరు కేంద్ర ప్రభుత్వం ఒక పక్క జన్జాతి దివాస్ అనే ప్రోగ్రాంతో ఈరోజు ఆదివాసుల్ని గౌరవించాలి ఆదివాసీ సమాజాన్ని గౌరవించాలి ఆదివాసీ హక్కుల్ని గౌరవించాలి ఆదివాసీ చట్టాలని గౌరవించాలి ఆదివాసీ ప్రాంతాన్ని ప్రొటెక్షన్ చేయాలన్న ఉద్దేశంతో గారి యొక్క జయంతి వేడుకల సందర్భంగా మీరు అంగరంగ వైభవంగా నిర్వహించటం జరిగింది మరి మీరు ఇటీవల కాలంలో ఒక ఆదివాసీ బిడ్డని హిడ్మాని ఎన్కౌంటర్ చేయటం జరిగిందని చెప్పేసి మరి పత్రికల్లో చూస్తూ ఉన్నాం ఇది ఎంతవరకు మరి ఒక ఆదివాసీ బిడ్డ కేంద్ర కమిటీ వరకు మరి ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అక్కడ ఉన్నటువంటి మరి ఆ ప్రాంతాన్ని కాపాడుకోవాలి ఏదైతే ఆదివాసులు సంపదలు ఉన్నాయో ఏ ఆదివాసులు అప్పులు ఉన్నాయో చట్టాలు ఉన్నాయో ఆ జీవాలన్నీ కూడా కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఆయన సాయుధ పోరాటం చేపట్టి అక్కడ పోరాటం చేసేటటువంటి ఒక పోరాట ఆదివాసీ బిడ్డని మరి మీరు నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ చేశారని చెప్పేసి నేను పత్రికల్లో చూస్తూ ఉన్నా మరి కేంద్ర ప్రభుత్వం ఒకటి ఆలోచన చేయాలి మరి ఇటీవల కాలంలో ఏదైతే ఆపరేషన్ కాగర్ పేరుతో నక్సలైట్ని మవోయిస్టుల్ని అంతం చేయాలని చెప్పేసి మరి మీరు కూనుగున్నారు అందులో భాగంగానే మరి హెడ్మా గారు లొంగిపోవాలన్న ఉద్దేశంతో సాయుధ పోరాటను విడిచిపెట్టి మరి జన జనజీవనంలో కలిసి కలవాలని చెప్పేసి ఆయన మరి వచ్చినప్పుడు మీరు నిర్దాక్ష్యంగా ఆయన్ని పట్టుకొని మారెడమిల్లి ప్రాంతంలో ఎన్కౌంటర్ చేశారని చెప్పేసి మరి నేను పత్రికల్లో చూస్తూ ఉన్నాం అది ఆయనకున్నటువంటి ఆరు రాష్ట్రాలు ఆరు రాష్ట్రాల ప్రభుత్వాలు ఆయనకు ఆరు కోట్లు ఆయన పట్టించిన ఆయన చంపినా మరి ఆరు కోట్ల రూపాయలు రివార్డుగా ఇచ్చేటటువంటి ప్రకటన చేసి ఉన్నారు ఆ రివార్డు కోసము ఆ అవార్డు కోసము ఆయన పట్టుకొని చంపేరన్న మరి అపోహ నేడు నేడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆ అపోహ ఉన్నది కావున దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే ఇది మరి ఉంటారా బూటకపు ఉంటారా లేదైతే ఉంటారా అన్నది నిగ్గుతీసలసినటువంటి అవసరం ఉన్నది తక్షణం మీరు సిట్టింగ్ జడ్జితో సుప్రీంకోర్టు జడ్జితో కానీ మరి రాష్ట్ర హైకోర్టు జడ్జితోని ఇమీడియట్లో మీరు అది సిట్టింగ్ జడ్జితో మనం విచారణ జరిపి అది బూటక పెన్నుకౌంటారా లేదంటే ఎన్నుకౌంటారా అన్నది తెలిసి ఏదైతే అధికారుల మీద ఉన్నటువంటి ప్రజలకి అధికారుల మీద ఉన్నటువంటి అపోహ కేవలం వారికి ఇచ్చేటటువంటి రివార్డు మీదనే అవార్డు మీదనే ఉద్దేశించి పట్టుకొని చంపేశారనేటువంటి అపోహ ఉన్నది కావున తక్షణం అది తేల్చి ఆదివారం